గంజాయి బ్యాచ్కి అరాచక శక్తులకి అండగా మేము ఉంటాము అని చెప్పేందుకే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటనకి వెళ్ళారు అంటూ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు మండిపడుతూ ఉన్నారు. అసలు గంజాయి బ్యాచ్కి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడే వారికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సంఘీభావం తెలపడం ఎంతవరకు కరెక్టు? గతంలో ఇటువంటివి ఎన్నో సంఘటనలు జరిగాయి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందించారా? అంతెందుకు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీనైన నన్నే కస్టడీలో వేధించినటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి నా దగ్గరికి వచ్చి నన్ను పరామర్శించారా, అసలు ఏమైందని అడిగారా అంటూ ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడు. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్నటువంటి అరాచక శక్తులకి అలాగే గంజాయి బ్యాచ్కి మేమున్నాము అని చెప్పేందుకే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న తెనాలి పర్యటనకి వెళ్ళారు అంటూ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతూ ఉన్నారు. ఏంటి మేడం, దీన్ని ఎలా చూడాలి?
వాస్తవం కదండి, అది వాస్తవం కదా. ఇప్పుడు జాన్ విక్టర్ ఎస్సీ అంటాడు, మొన్న తీర్పిచ్చింది కదా కోర్టు, క్రిస్టియన్స్ దళితులు కాదు, క్రిస్టియానిటీలోకి మారాక వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు దళితులు కాదు, కాబట్టి దళితుడు ఎందుకు అవుతాడు? ఒక క్రిస్టియన్ అంతే. తర్వాత ఇప్పుడు ఆ ముగ్గురులో ఒకడు మైనార్టీ అంటాడు ఈయన. ఈ ముగ్గురు మీద మీకు పది నుంచి పన్నెండు కేసులు ఉన్నాయి గతంలో. ఈయన హయాంలోనే రౌడీ షీటర్గా ఓపెన్ చేశారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి హయాంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే రౌడీ షీటర్ అని తన హయాంలో ముద్ర వేశాడో వాళ్ళని వెళ్ళి పరామర్శించాడంటే ఈయన కూడా గంజాయి బ్యాచ్కి సంబంధించిన వాళ్ళ. అంటే ఈ గంజాయి అమ్మించింది ఈయనే కాబట్టి అంటే వాళ్ళని కాపాడుకోవడం తన బాధ్యత అనుకున్నాడా, అందుకోసం వెళ్ళాడు ఆయన.
ఓకే,
నిన్న అందరూ అదే కదా ప్రశ్నించారు, నవ్వుతున్నారండి. వీళ్ళ కుటుంబాన్ని రోడ్డున పడేశారు, వీళ్ళని షేమ్ చేశారు, వీళ్ళ పరువు అంతా పోయింది, వీళ్ళని షేమింగ్ షేమింగ్ అన్నాడు కదా. మరి నువ్వు షేమింగ్ చేయలేదా లోకేష్ని? బాడీ షేమింగ్ చేయించలేదా? మరి రఘురామకృష్ణరాజుని కొట్టినప్పుడు నిన్న రఘురామకృష్ణరాజు గారే ప్రెస్ మీట్ పెట్టారు కదా, పెట్టి నన్ను ఐదు ఐదు విడతలుగా నూట ఇరవై నుంచి నూట ఇరవై సార్లు కొట్టినప్పుడు నన్ను ఎందుకు పరామర్శించడానికి రాలేదని అడిగాడు ఆయన.
నన్ను నూట ఇరవై ఐదు సార్లు కొట్టారు,
నేను వైసీపీ తప్పుల్ని ఎత్తి చూపిస్తే మీ పార్టీలో ఉంటూ మీరు నన్ను కొట్టించారు, అది అందరం చూసాం వీడియో. ఆయన నవ్వుతూ ఆ వీడియో ఎంజాయ్ చేసి అతన్ని కొడుతూ ఉంటే అసలు ఆయన కాబట్టి తట్టుకున్నాడు. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఓపెన్ హార్ట్ సర్జరీ అయ్యి ఒక మనిషి తన గుండెల మీద కూర్చుని, ఆ సునీల్ కుమార్ ఎవడో ఇంత లావు ఇంత ఎత్తు మనిషి అసలు బతికాడంటే ఆయనకి నిజంగా అసలు ఏమనాలో మనకు అర్థం కావట్లా.
అలాంటిది వాళ్ళు ఇంకా సునీల్ కుమార్ని పిలవలేదు, విచారణకి పిలుస్తారని ఆశిస్తున్నానని ఆయన అంటున్నారు రఘురామకృష్ణరాజు గారు. సో నిన్న ఈయన వెళ్ళి ఆ గంజాయి బ్యాచ్ని పరామర్శించటం, తర్వాత వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళలో వాళ్ళ మీద గతంలో కేసులు ఉంటే ఉండొచ్చు అంటే కేసులు ఉంటే నువ్వు వెళ్ళి సమర్థించేస్తావా? చదువుకున్న వాళ్ళ మీద కేసులు ఎందుకు ఉంటాయి? అసలు వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే గంజాయిలో ఎందుకు, గంజాయి బ్యాచ్ కింద ఎందుకు ముద్ర పడుతుంది? అసలు వాళ్ళని రోడ్డు మీద కొట్టారంటే వాళ్ళు ఏం తప్పు చేస్తే కొట్టుంటారు? అంటే ఒక కానిస్టేబుల్ మీద వాళ్ళు దాడికి ప్రయత్నించచ్చా? ఒక కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నించచ్చా? వాళ్ళందరూ మంచి వాళ్ళ? ఇవాళ ఆ కూతురికి ఎలా పెళ్ళి అవుతుంది అంటాడు. నువ్వు పెళ్లి చేయి, నీ రెడ్లలో నువ్వు చెయ్యి అమ్మాయికి. తన చెల్లెలకి పెళ్ళి ఎలా అవుతుంది అంటున్నాడు కదా చూపించి. ఆ అమ్మాయికి నువ్వు దగ్గరుండి పెళ్లి చేయించు, మీ కులంలో ఉంటారు కదా రెడ్ల కులంలోనూ. ఆ అమ్మాయి క్రిస్టియన్ కాబట్టి మీ రెడ్ల కులంలో చెయ్యి, తప్పులేదు, నువ్వు బాధ్యత తీసుకొని జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం మనం. నీకు అంత సింపతి ఉంటే. ఇప్పుడు నువ్వు అసలు ఎందుకు వెళ్ళావు? ఫస్ట్ పరామర్శకి వెళ్ళటం ఏంటి? పరామర్శకి వెళ్ళి మళ్ళీ అదే బ్యాచ్ అదే గొంతులు, మీరు కావాలంటే మొత్తం ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళినప్పుడు ఎవరెవరు సీఎం అని అరిచారో, ఎవరు జై జగన్ అని అరిచారో ఆ వాయిస్లు ఈ వాయిస్లు మీరు ప్రతి చోట వేసి చూసుకోండి, అవే వాయిస్లు ఉంటాయి. అసలు ప్రజల్ని పిచ్చెక్కిచ్చేసి నిన్న దళిత సంఘాలన్నీ కూడా గోబ్యాక్ అని అరిచాయి కదా, అసలు రావద్దు ఇక్కడికి ఎందుకు వచ్చావు, గంజాయి బ్యాచ్ నువ్వు పరామర్శించడం ఏంటని తిట్టారు కదా. కాబట్టి నా కుటుంబాన్ని పరామర్శించడం అనేది జగన్ చేసిన తప్పుల్లో పరాకాష్ఠకు వెళ్ళిందండి తప్పు. కాబట్టి అంటే గంజాయి ఆయన పెంచి పోషించాడు కాబట్టి, రౌడీ షీటర్గా అతని మీద తనే ముద్ర వేశాడు కాబట్టి ఇవాళ అలాంటి వాళ్ళని వెనకేసుకొచ్చాడు అంటే ఈయన ఎంత పెద్ద రౌడీ షీటరు, ఈయన ఎంత పెద్ద గంజాయి అమ్మిన అంటే బాసనాలో ఏమనాలో మనకు తెలియదు. ఏది ఏమైనా రఘురామకృష్ణరాజు గారు అదే అంటున్నారు, ఆయన చెప్తున్నది అదే, అసలు వీళ్ళని వెళ్ళి పరామర్శించడం ఏంటి మీరని. సో ఏ రకంగా తీసుకున్నా నిన్న ఆయన తెనాలి వెళ్ళడం పెద్ద తప్పండి. అంటే ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోతాడు. ఇప్పుడు కొత్తగా ఎవరి మీద అయితే కేసులు లేకపోతే రౌడీ షీటర్ అని పేరు ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పరామర్శిస్తాడు. రోడ్డు మీద పెట్టి ఎందుకు కొట్టారు అనే సందేహం చాలామందికి వచ్చింది కదా. వీళ్ళు గంజాయి మత్తులో చేస్తున్న అరాచకాలు, అమ్మాయిలు నేర్పించిన విధానాలు, అమ్మాయిలు సాయంకాలం అయితే బయటికి రావడానికి భయపడిపోతే వీళ్ళకి అంటే మిగతా వాళ్ళకి అదొక గుణపాఠంలా ఉండాలని చెప్పి వాళ్ళు రోడ్డు మీద పోలీసుని ఇబ్బంది పెడితే, ఒక కానిస్టేబుల్ని సివిల్ డ్రెస్లో ఉంటే కానిస్టేబుల్ కానిస్టేబుల్ కాకుండా పోతాడు, ఉద్యోగం ఉంటుంది కదా. మరి అతన్ని ఇబ్బంది పెడితే కొట్టడా? నువ్వు మంగళగిరి నుంచి వచ్చి ఎందుకు కొడతావు? వాళ్ళు ఏదో కేసు వాయిదా కోసం వచ్చారట. అంటే కేసు వాయిదా కోసం వస్తే అంటే వాళ్ళు మంచి వాళ్ళ?
వాళ్ళ మీద కేసులు ఉన్నాయంటున్నారు, ఎన్ని కేసులు ఉన్నాయో తెలియదు. ఎందుకు తెలియదు? నీకు అన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి, నువ్వు తెలిసే వచ్చావు, స్క్రిప్ట్ మర్చిపోతావు, స్క్రిప్ట్ రాసి ఎవడో ఇస్తాడు, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేవు. సో ఏ రకంగా చూసుకున్నా నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం అనేది చాలా బ్లండర్ అండి చేశాడు ఆయన. అంటే తను ఎలాగా ఇంకా ఇదే చివరిది అనుకున్నాడేమో నన్ను అడిగితే కదా, ఇదే చివరి పరామర్శ అనుకున్నాడేమో, నెక్స్ట్ జైలుకి వెళ్ళాలి కదా ఆయన.
ఓకే.
సో అందుకోసం వచ్చాడు. అసలు ఎందుకు వచ్చాడు ఎవరికి అర్థం కాల. వచ్చాడు, పువ్వులు జల్లించుకున్నాడు, మీరు అది కూడా చూశారు కదా, పువ్వులు జల్లారు అందరూ, రేఖలు పువ్వులు రేఖలు జల్లారు. అంటే ఈయన మరి పరామర్శకు వచ్చాడా లేకపోతే పెళ్ళికి వచ్చాడా ఎవరికి అర్థం కాలే. అందుకని నిన్న
అంటే అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన వ్యవస్థలో ఉన్నటువంటి పోలీసులు కూడా ఎంతోమంది మీద అరాచకాలు చేశారు, దాష్టికాలు చేశారు. మరి అప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఇప్పుడు మీరు బయటకు వచ్చి దీన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారంటూ కూడా కొంతమంది నెటిజన్లు స్పందిస్తున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే నా మీద సిఐడి వాళ్ళు దాడి చేశారు, మరి మీరు అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు, నాకు ఎందుకు సంఘీభావం తెలపలేదు అంటూ ఆయన ప్రశ్నిస్తున్నాడు. దాన్ని ఎలా చూడాలంటారు అసలు?
ఎలా చూడాలి? అదేనండి, ఇప్పుడు తన హయాంలో జరిగిన దానికి మీరు చెప్పినట్టుగా వీళ్ళందరూ అప్పుడే ఈ గంజాయి బ్యాచ్ అంతా కూడా వీళ్ళ మీద రౌడీ షీటర్ నన్ను పెట్టినా వీళ్ళ మీద కేసులు పెట్టినా అప్పుడే పెట్టారు. ఇవాళ అలాంటి వాళ్ళని వచ్చి పరామర్శించడం ఏంటనే అందరూ అడుగుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. రఘురామకృష్ణరాజు గారు అదే అడిగారు, నన్ను వచ్చి ఎందుకు పరామర్శించలేదు ఆ రోజు మరి అంటే. ఇప్పుడు అదే
అంటే అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్నటువంటి ఈ వీరు ఎవరైతే ఉన్నారో ఈ గంజాయి బ్యాచ్, వారికి అసలు మీరు మద్దతు తెలపడం ఏంటి
అంటే గంజాయి బ్యాచ్కే మద్దతు చెప్తాడు అని నేను ఇప్పుడే చెప్తున్నాను కదా మీకు. గంజాయి బ్యాచ్కే మద్దతు తెలుపుతాడు ఆయన. ఎందుకంటే గంజాయిని అక్కడ విచ్చలవిడిగా అమ్మించింది ఆయన, గంజాయి రాష్ట్రంగా మార్చింది ఆయన ఆంధ్రప్రదేశ్ని, గంజాయికి యువతని ఆ మత్తుకి బానిసలు చేసింది ఆయనే కాబట్టి వాళ్ళనే పరామర్శిస్తాడు ఆయన.
ఓకే
ఇది ఏదో దళితులు అనుకున్నాడు ఆయన, ఆయనకి తెలియదు కదా వాళ్ళు క్రిస్టియన్స్ దళితులు కాదని తెలియదు, వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయో తెలియదు. ఇంకా వచ్చాక ఏం చేస్తాడు, సమర్థించాలి కదా. తర్వాత నాలుగు ఖర్చుకుని ఉంటాడు, తర్వాత వాళ్ళందరినీ తిట్టుంటాడు, మనకు తెలియదు లోపల ఏం జరిగిందో. తెలియక వచ్చి ఇరుక్కున్నాడండి నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైనా కూడా. కాబట్టి తప్పు చేశాడు, గంజాయి బ్యాచ్ని సమర్థించాడు. రేపొద్దున లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాక ఈ విషయం కూడా వస్తుందా ఏంటి మళ్ళా, అంటే ఇది కూడా ఒక ఇదవుతుందా అనేది అప్పుడు చూడాలి మనం.
ఓకే ఓకే అండి, thank you so much.